Hello viewers, welcome back to Lavanya Randoms. Rich premium quality and latest designs అన్ని శారీస్లో ఇవాళ మీకు చూపించబోతున్నాము. ఇంకా మన తెలిసి మార్కెట్లో కూడా రిలీజ్ అయ్యి ఉండవు. కొన్ని స్పెసిఫిక్ షాప్స్లోనే ఇలాంటి మోడల్స్ దొరుకుతాయి. దాంట్లో ఒకటి స్వాతి శారీ స్టోర్స్. వీళ్ళ దగ్గర ట్రెడిషనల్ ఎథనిక్ స్టైల్స్లో దగ్గర నుంచి కూడాను ఫ్యాన్సీ అండ్ రెడీమేడ్ కొంచెం రిచ్ లుక్ వచ్చేటువంటి శారీస్ కూడాను దొరుకుతాయి. ఇవాళ మనమైతే టోటల్ వీడియోలో రెడీమేడ్ బ్లౌజెస్తో Work sarees చూస్తున్నాము, మగ్గం వర్క్ చేయించినవి. వీటిలో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు డెఫినెట్లీ నచ్చేస్తాయి ఈ శారీస్ అయితే. సో చూడండి క్లియర్గా లాస్ట్ వరకు. విజిట్ చేయొచ్చు, లేదా త్రూ వీడియో కాల్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా స్పెషల్లీ వెడ్డింగ్ సీజన్కే ఇవి. సో ప్రైజెస్ కూడా చెప్తున్నారు, చూడండి వీడియోని. అండ్ ఆల్సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి ఛానల్లో. సో మరి ఇంకా స్కిప్ చేయొద్దండి వీడియోని, మంచి డిజైన్స్ ఉన్నాయి వీడియోలో.
Hello ma'am, welcome back to Swathi Saree Store. So ఈ ఎపిసోడ్లో మళ్ళీ అంటే ఫ్యాన్సీ శారీస్ కాన్సెప్ట్స్ వచ్చింది, అన్ని న్యూ అండ్ ట్రెండింగ్ కలెక్షన్స్ వచ్చింది. సో ఇది చూడండి మనం, ఎప్పుడంటే ఆర్గన్జా మెటీరియల్లోనే చాలా ట్రెండ్ ఉంది. So upcoming festival season, wedding సీజన్కి కూడా దాంట్లోనే చాలా డిజైన్స్ వస్తుంది. సో ఈ శారీ కూడా చూస్తే మనం చాలా light weight sari, tissue organza sari ఉంది. సాఫ్ట్ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, అట్లా స్టిఫ్ ఏం లేదు. సో టిష్యూ శారీ ఉంది. ఆల్ ఓవర్ శారీ చూస్తే మనం ఇది చూడండి, మొత్తం థ్రెడ్ వీవింగ్ పర్ల్ డిజైన్లో వచ్చింది. బాడీ కూడా మంచి neat embroidery border with scallop border వచ్చింది. సో ఈ బ్లౌజ్ కూడా చూస్తే మనం రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇది చూడండి బ్లౌజ్ ప్యాటర్న్.
అండ్ బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేస్తుంది.
ఎస్, శారీ కాస్ట్ చూస్తే ఓన్లీ 2595 మేడం, 2595 విత్ ఈ అన్ని రన్నింగ్ కలర్స్, పీచ్, పిస్తా, lavender and sky blue colour. ఆర్గంజాలో ఇది చూడండి, ఈ శారీ కూడా చూస్తే మొత్తం ఆర్గాన్జాలో విత్ నీట్లీ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. ఈ శారీ పళ్ళు కాన్సెప్ట్ చూస్తే మనం ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ బూటా వస్తుంది శారీలో. అండ్ ఇది బార్డర్ కూడా చూడండి మేడం, అంత నీట్ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది శారీకి. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే ఫ్లోరల్ బ్లౌజ్. సో ఇది చూడండి, ఈ ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ పైన కూడా చూడండి మనం, ఇది చూడండి బూటా వస్తుంది. శారీ పైన ఎట్లా బూటాస్ ఉంది, సేమ్ ఆ బూటాస్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వచ్చింది. సో దాంట్లో కూడా అన్ని రన్నింగ్ కలర్స్ ఉంది, లైక్ న్యూ కలర్ చార్ట్ చెప్పొచ్చు, న్యూ కలర్ చార్ట్ ఉంది. ప్రైస్ రేంజ్ కూడా చూస్తే రీజనబుల్ 2575 ప్రైస్ రేంజ్లో ఉంది. ఇది చూడండి అన్ని న్యూ కలర్స్. ఇది చూడండి ఇవన్నీ న్యూ కలర్స్.
సో మనం next saree tissue crush saree. So ఇది కూడా కొంచెం న్యూ ఎంబ్రాయిడరీ ఫ్యాబ్రిక్ ఉంది. సో ఈ సారీ కూడా చూస్తే మనం ఇది చూడండి, మొత్తం టిష్యూ క్రష్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా న్యూ ఫాలింగ్ మెటీరియల్లో ఉంది. విత్ నైస్లీ ఎంబ్రాయిడరీ బూటా వస్తుంది సారీ పైన. సో ఈ బార్డర్ కాన్సెప్ట్ కూడా చూడండి, మొత్తం neatly short scallop border, thread work వచ్చి పర్ల్ ఉంది, కర్దానా వర్క్ ఉంది. సో డీసెంట్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
సో ఫినిషింగ్ వైజ్ చాలా బాగుంటుందండి ఇది.
సో ఇది ఎస్ మేడం. సో అదే మన స్టోర్లో అదే స్పెషాలిటీ మనం లైక్ మంచి క్వాలిటీ ఇస్తాం, ఫినిషింగ్ కూడా మంచిగా ఉంటుంది అండ్ బెస్ట్ ప్రైజెస్లో ఇస్తాం. సో ఈ పళ్ళు కూడా చూడండి, పళ్ళు పైన కూడా మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది, peacock design, flower design. Blouse కూడా చూస్తే రన్నింగ్ బ్లౌజ్ ఉంది బూటా ఫ్లవర్లో. Price range only 2995. Colour options కూడా అన్ని రన్నింగ్ కలర్స్ మనం, రామా, పింక్, పిస్తా, పీచ్ కలర్. సో మనం నెక్స్ట్ ఫ్యాన్సీ కాన్సెప్ట్లో ఇది చూడండి, బ్రాసో సాడీ. సో మనం బ్రాసో లైక్ ప్రీవియస్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ చాలా తక్కువ ఉంటుంది, లైక్ లిమిటెడ్ ఎడిషన్ చెప్పొచ్చు. ఇది చూడండి, ఇప్పుడే ఓపెన్ అవుతుంది సాడీ కూడా చూస్తే. ఇది చూడండి, ఈ సారీ చూడండి. సో బేసికలీ మనం బ్రాసో సారీ అంటే ఆ టైప్ ఆఫ్ మెటీరియల్ ఉంటుంది. ఇది మొత్తం చూడండి, ఇది ప్రింట్ లేదు, ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్ ఉంది. క్లాత్ పైననే క్లాత్ మొత్తం స్టిచ్డ్ ఉంటుంది. సో ఈ టైప్ ఆఫ్ బ్రాసో సారీ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఆల్ ఓవర్ చూడండి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో మనం ఈ సారీ బార్డర్ కూడా చూడండి, మొత్తం పైపింగ్ బార్డర్ వస్తుంది సింపుల్ డీసెంట్ వర్క్లో. సో ఈ సారీకి అంటే మెయిన్ హైలైట్ గోల్డెన్ బ్లౌజ్ వచ్చింది. ఇది చూడండి, ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది బ్లౌజ్ సారీలో. So basically contrast blouse, heavy blouse వస్తుంది సారీ పైన. అండ్ కలర్ చాయిస్ కూడా చూస్తే మనం అన్ని న్యూ కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, బాటిల్ గ్రీన్, గ్రే కలర్, ఫిరోజీ బ్లూ కలర్, అండ్ ఇది చూడండి maroon colour. Saree cost 3450 మనం.
ఓకే.
సో మనం నెక్స్ట్ సారీ చూస్తే ఆర్గెన్జాలో విత్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి, ఈ సారీ కూడా చూడండి, డీసెంట్లీ డబల్ షేడెడ్ సారీ ఉంది మనం క్రష్ ఫ్యాబ్రిక్లో. సో డబల్ షేడ్ అంటే ఇది చూడండి, dull dark light dark colour కాన్సెప్ట్లో ఉంది. విత్ మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ పైన కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, మొత్తం స్కాలప్ సీక్వెన్స్ బార్డర్ వచ్చింది, డీసెంట్ ఉంది. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే బ్లౌజ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ ఆప్షన్.
మంచి multi colour, yes, multi colour blouse వచ్చేస్తుంది.
కంప్లీట్ different అండి.
ఈ శారీ కాస్ట్ కూడా 3450 మనం, with running new colours rust. ఇది చూడండి, కలర్ షేడ్స్ కూడా చూడండి, అన్ని న్యూ Colors.
అన్ని పేస్టల్ షేడ్స్ వచ్చేసి.
Yes madam. So next sari టిష్యూలో ఇది చూడండి, అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ ఆప్షన్. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి, tissue sari. All over sari చూస్తే మనం మొత్తం స్టోన్ Work వస్తుంది with border, decent golden border and piping border వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ కూడా చూస్తే ఇది చూడండి, సింపుల్ డీసెంట్ శారీ ఉంది. సో ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ పైన కూడా మొత్తం ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్లో Work వస్తుంది. సో శారీ కాస్ట్ 4175, 4200 రేంజ్లో ఉంటుంది మనం. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చూడండి, ఇది చూడండి, గ్రీన్ న్యూ షేడ్స్ ఉంది చూడండి, బ్లూలో గ్రీన్ షేడ్లో బ్లూ షేడ్. సో నెక్స్ట్ అట్లా all over sari simple light weight saris ఉంటుంది. ఇది కూడా 4125 ప్రైస్ రేంజ్లో ఉంటుంది సారీ. సో ఆల్ ఓవర్ చూస్తే ఇది మొత్తం ఎంబ్రాయిడరీ బూటా వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ కూడా చూడండి, మొత్తం స్కాలప్ బార్డర్ వస్తుంది శారీలో and with contrast heavy blouse వస్తుంది. సో బ్లౌజ్ కూడా చూడండి, వైన్లో ఎల్లో బ్లౌజ్ వచ్చింది. సో దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది, వైన్ ఉంది, ఒక రెడ్ విత్ బ్లూ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, mustard with wine again. So ఇది చూడండి, Rama with red colour. So మనం నెక్స్ట్ కలెక్షన్ ఇది చూడండి, క్రష్లో. ఇది చూడండి, ఈ ఫ్యాబ్రిక్ కూడా చూస్తే మనం మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది. న్యూ ఫ్యాబ్రిక్ చెప్పిన కదా, ప్రీవియస్ ఒక డిజైన్ చూపించిన. సో ఇది కూడా చూడండి, ఫాలింగ్ ఉంది, స్టిఫ్ లేదు. క్రష్ ఫ్యాబ్రిక్లో మంచి ఎంబ్రాయిడరీ బూటా వస్తుంది శారీ పైన. అండ్ బార్డర్ కూడా చూస్తే మనం మొత్తం స్టోన్ బార్డర్ వచ్చింది. సో ఇది నార్మల్ పేస్టింగ్ స్టోన్ లేదు, ఇది చూడండి మొత్తం కంప్యూటరైజ్డ్ పేస్టింగ్ ఉంటుంది. సో లైక్ మన క్వాలిటీ వైజ్ కూడా చూస్తే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. విత్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇది చూడండి కలర్ ఆప్షన్స్ దాంట్లో మళ్ళీ డిజైన్స్ ఆప్షన్స్ కూడా ఎట్లా ఉంటుంది. సో మనం ఇది అంటే న్యూలీ అరైవ్డ్ శారీ కాన్సెప్ట్స్ చూపించిన, ఇప్పుడు కొన్ని ఒక 3-4 designs with readymade blouses కూడా చూపించిన. సో ఈ type of fancy collection starting from 2500 నుంచి నా దగ్గర 15,000 లైక్ ఫుల్లీ ఎంబ్రాయిడరీ సారీస్ కూడా వస్తుంది. సో హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది, అప్ టు 15,000 వరకు అట్లా ఫ్యాన్సీ సారీస్ కాన్సెప్ట్స్ ఉంటుంది. ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి స్క్రీన్ పైన నెంబర్కి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో మనం ఇప్పుడు కొన్ని few designs with readymade blouse concepts కూడా చూపిస్తాం.
సో మనం ఇది చూడండి. సో రెడీమేడ్ శారీస్ కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది అంటే మనం బ్లౌజ్ హెవీ వచ్చేస్తుంది. హెవీ బ్లౌజ్ వచ్చి డీసెంట్ సింపుల్ శారీ వచ్చేస్తుంది. సో ఈ శారీ కూడా చూడండి, సింపుల్ లైన్స్ వీవింగ్ ఉంది, ఆర్గంజా ఫ్యాబ్రిక్లో మొత్తం జరీ వీవింగ్స్ వస్తుంది శారీ పైన. సో ఈ శారీ కాస్ట్ కూడా 4125 ఉంది. ఈ శారీకి మెయిన్ హైలైట్ బ్లౌజ్ ఉంది. ఇది చూడండి, కాంట్రాస్ట్లో బ్లౌజ్, వీ నెక్ డిజైన్. ఇది బ్యాక్ డిజైన్ వచ్చేస్తుంది, ఇది front design. So blouse size కూడా మనం రెడీ 34 36 సైజ్ ఉంటుంది. సో సైజ్ చూస్తే 34 36 సైజ్ ఉంటుంది. అన్నిలో కలర్ ఆప్షన్స్ ఉంటుంది. మనం ఇది చూడండి, ఈ కలర్ ఆప్షన్స్.
సో ప్రైస్ అనేది చాలా రీజనబుల్ అండి. Work కూడా అంత అవుట్ సైడ్ కంపేర్ చేసుకోవచ్చు.
ఎస్, సో మనం ఇది చూడండి, ఈ డిజైన్స్ ఆప్షన్స్ ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. బెస్ట్ స్టోర్లో విజిట్ చేస్తే నా దగ్గర అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు. ఎప్పుడు చూడండి, అన్ని డైలీ న్యూ అరైవల్ స్టాక్ వచ్చేస్తుంది స్టోర్లో. సో ఈ స్టాక్ కూడా అన్ని రన్నింగ్ అప్డేట్ అయితే ఉంటుంది. సో ఇది చూడండి, అన్ని కలర్ ఆప్షన్స్, ప్రైస్ రేంజ్ అదే 4000 4500 ఆ రేంజ్లో ఉంటుంది. సారీ డీసెంట్ సింపుల్ ఉంటుంది. నెక్స్ట్ సారీ ఇది కూడా చూడండి, బ్రాసో సారీలో విత్ రెడీమేడ్ బ్లౌజ్. ఈ సారీ కూడా చూస్తే falling material only brasso sari ఉంది. బ్రాసో సారీ విత్ మంచి పైపింగ్ లేస్ వచ్చేస్తుంది. సో సారీ చూస్తే సింపుల్ డీసెంట్ సారీ. మెయిన్ ఈ సారీకి మెయిన్ బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్ చూడండి, మంచి హెవీ పర్ల్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. సో ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉంది. ఇది చూడండి, ఇవన్నీ కాన్సెప్ట్స్ ఉంది మనం, కలర్ ఆప్షన్స్, కాన్సెప్ట్స్. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా మొత్తం చినాన్ పైన మంచి heavy contrast border style with contrast blouse వచ్చేస్తుంది. దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది.
సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి అన్ని కలర్ వైజ్ కూడా.
సో ఈ కాన్సెప్ట్స్ అంటే చెప్పిన కదా, చాలా సెలెక్టెడ్ కాన్సెప్ట్స్ చూపించిన. స్టోర్లో విజిట్ చేయండి. నియరెస్ట్ స్టోర్ అదే Swathi Saree Stores, behind Mahankali Temple, సికింద్రాబాద్లోనే ఉంది. So best prices, best quality, best quality, best ప్రైజెస్లో ఇస్తాం. సో విజిట్ చేయండి Swathi Saree Stores. Thank you.